AP Kaushalam skill టెస్ట్కి సిలబస్ అయితే వచ్చేసిందండి. సో సిలబస్ ఎలా అంటారా? సో మొన్న 10వ తారీఖుని మనకి సచివాలయంలో స్కిల్ టెస్ట్ అన్నది, కొన్ని సచివాలయంలో స్కిల్ టెస్ట్ అన్నది జరిగింది కదా. సో అక్కడ ఎలా జరిగింది, ఏమేం టాపిక్స్ బై ఈ స్కిల్ టెస్ట్ జరిగింది, ఎలా జరిగింది అండ్ ఏమేం క్వశ్చన్స్, సిలబస్ ఏంటి అన్నది ఈ రోజు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి. అండ్ మర్చిపోవద్దు, వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఒక్క చిన్న లైక్ చేసి అయితే వీడియో చూసేయండి. ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. ఇంకా ముందుగా ఈ AP Kaushalam work from home జాబ్స్కి ముందుగా ఈ స్కిల్ టెస్ట్ ప్యాటర్న్ చూసుకుంటే మనకి 30 మార్క్స్ ఉంటుందండి. అంటే 30 క్వశ్చన్స్, ఈచ్ క్వశ్చన్కి 1 1 మార్క్ అనమాట. సో ప్రతి క్వశ్చన్కి కూడా మనకి 30 సెకండ్ ఆడియో క్లిప్ అయితే ప్లే అవుతుంది. ప్రతి క్వశ్చన్కి కూడా 30 సెకండ్ ఆడియో క్లిప్ అయితే ప్లే అవుతుంది అనమాట. అది మనకి తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్లో ఉంటుందండి. చాలామంది భయపడుతున్నారు ఇంగ్లీష్లోనే ఉంటుందా అని. లేదు, తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు కూడా ఉంటాయన్నమాట. సో ముందుగా మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి 3 క్వశ్చన్స్ అయితే అడుగుతాడనమాట. సో ఇంగ్లీష్ లాంగ్వేజ్ అంటే మనకి గ్రామర్ పాయింట్ ఉంటుంది కదా, దాని బేస్డ్ బై మనకి 3 క్వశ్చన్స్ అయితే అడుగుతారండి. అండ్ ఇంకా చాలామందికి డౌట్ అయితే ఉందన్నమాట, స్కిల్ టెస్ట్ అంటే మనల్ని ఓరల్లా లేకపోతే కంప్యూటర్ ఎగ్జామినేషన్ రిటర్న్ టెస్ట్ ఉంటుందా అని చాలామంది డౌట్ పడుతున్నారు. సో మనకి ఓరల్ ఉండొచ్చు, రిటర్న్ టెస్ట్ అయినా ఉండొచ్చు, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉంటుందండి. ఒకవేళ ఓరల్ ఉంటే చూడండి, పర్సన్ మైక్ ద్వారా మాట్లాడి ఆన్సర్ ఇవ్వాలి. మనకి head phones, web cams, mic వచ్చినాయి అని చెప్పాను కదా సచివాలయంకి. ఆ మైక్ ద్వారా మనం ఆ ఇచ్చిన క్వశ్చన్కి 30 సెకండ్ ఆడియో క్లిప్ ప్లే అవుతుంది కదా, ఆ క్వశ్చన్కి మైక్ ద్వారా మనం ఆన్సర్ ఇవ్వాలన్నమాట. మనకి 30 మార్క్స్ ఉంటుందన్నమాట. టైం కూడా 45 మినిట్స్ అనమాట. ఆ 45 మినిట్స్ మనకి స్క్రీన్ మీద కూడా కనిపిస్తుంది. అంటే కంప్యూటర్లో ఒక కార్నర్లో అయితే మనకి టైం అయితే కనిపిస్తుంది. అలా అని మీరు టైంను మాత్రం చూడొద్దు. మీకు ఇచ్చిన క్వశ్చన్ పేపర్లో ఏమేం క్వశ్చన్స్ ఇచ్చాడో దానికి ఆన్సర్ ఎలా చేయాలన్న దానిపై మీ యొక్క కాన్సన్ట్రేషన్ అయితే ఉండాలి. లేదు మేము టైమే చూస్తామంటే టైం చూసుకుంటే మనం క్వశ్చన్ ఆన్సర్ అన్నీ మర్చిపోతాం అనమాట, వచ్చినవి కూడా చేయలేమన్నమాట. సో అందుకే మెయిన్ టైం మాత్రం చూసుకోవద్దు. ఆ టైంలో మీరు ఎన్ని అయితే చేయగలుగుతారో అన్నీ చేయండి, సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి టెక్నికల్ అసిస్టెంట్లో వచ్చేసరికి టోటల్ మొత్తం కూడా 3 సెక్షన్స్ ఉంటాయి. ఆ 3 సెక్షన్లో మనకి యాప్టిట్యూడ్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి, అలాగే సైకోమెట్రిక్, టెక్నికల్. సో ఇవి యాప్టిట్యూడ్ అంటే మనకి టైం బేస్డ్, అలాగే నెంబర్ సిరీస్ ఇలా ఉంటుంది కదా. నేను ఆల్రెడీ వీడియోస్ చేస్తానండి, సో ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. ప్రతి టాపిక్ పై మీకు గైడ్ చేస్తానండి, సో ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. సో ఇక్కడ మొన్న సచివాలయంలో జరిగిన skill test syllabus అయితే ఈ రోజు అయితే ఈ వీడియోలో చూద్దాం. అండ్ చాలా మంది అంటున్నారు మా సచివాలయంలో ఇలాంటి స్కిల్ టెస్ట్ ఇవేమీ జరగలేదంట. అవునండి, ఇంకా జరగలేదు. సచివాలయం 1 by 1 జరుగుతూ వస్తున్నాయి అనమాట. సో ఒకేసారి అన్ని సచివాలయంలో జరగాలని ఏమీ లేదు కదా, కొన్ని కొన్ని సచివాలయంలో జరిగినాయి, ఇప్పటికీ ఇంకా జరుగుతూనే ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పటికీ సర్వే పూర్తి కాని వాళ్ళు సర్వే అన్నది మీ మొబైల్లోనే రిజిస్టర్ అవ్వచ్చు. అండ్ 10th నుంచి పీజీ చదివిన ప్రతి ఒక్కరూ కూడా సర్వే అన్నది రిజిస్టర్ అన్నది చేయించుకున్నారు కాబట్టి మీ యొక్క స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ పెంచుకోండి. అలాగే ఇక్కడ ఇచ్చిన టాపిక్స్ మీద ఆ స్కిల్ టెస్ట్ పెడతారేంటిలే అని లైట్ తీసుకోవద్దు. ఇక్కడ ఇచ్చిన టాపిక్స్ అండ్ మీ యొక్క స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. జస్ట్ రివైజ్ చేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే మనకి పెద్దగా ఏమి ఉండదు, జస్ట్ స్మాల్ క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి, చిన్న చిన్నగానే ఉంటుంది ఎగ్జామ్ అంటే. ఇదండి సిలబస్ అయితే. ఈ టాపిక్స్ పై క్వశ్చన్స్ ఎలా అడుగుతాడు అన్నది నేను నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఆ లోపల మన ఛానల్ని ఫాలో అవుతుండండి. అండ్ మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి అయితే వెళ్ళండి.